విశ్వ హిందూ పరిషత్ haindava sankharavam పేరుతో ఒక బ్రహ్మాండమైన సభ నిర్వహిస్తున్నాము విజయవాడ సమీపంలో గన్నవరంలో. ఈ సభలో సుమారు మూడు మూడు లక్షల మంది దీంట్లో పాల్గొనడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఒక బ్రహ్మాండమైన ముప్పై ఎకరాలు సువిశాలమైన స్థలంలో ఈ కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేవాలయాలకి స్వయం ప్రతిపత్తి రావాలనే ఉద్దేశంతో, ఎంచేతంటే దేవాలయాలన్నీ ప్రభుత్వం చేతిలో ఉన్నాయి. వా అంచేత ప్రభుత్వం చేతిలో ఉన్న వల్ల అనేది వాళ్ళకి రాజకీయవేత్తలు, నాస్తికులు, ఇతర మతస్థులు కూడా దాంట్లో కమిటీల్లో ఉండటం, తద్వారా దేవాలయాల పరిస్థితి చాలా ద దయానందంగా తయారైంది. హిందువులంతా మాకు మాకు స్వయం ప్రతిపత్తి ఇచ్చే విధంగా జరగాలనే ఉద్దేశంతో ఈ సభని మేము నిర్వహిస్తున్నాం. దీని ద్వారా ప్రభు ప్రభుత్వాలు గ్రహించాలి, హిందువుల మనోభావాలని మరి దెబ్బతీసేటట్టుగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి అటువంటి జరగకుండా ఉండాలంటే హిందూ ఇతర మతస్థులకున్న స్వేచ్ఛ హిందువులకు కూడా ఉండాలనే ఉద్దేశంతో ఈ సభ జరపడం జరుగుతుంది.
దేశరక్ష సమం పుణ్యం, దేశరక్ష సమం వ్రతం, దేశరక్ష సమోయాగో దృష్టో నైవచ నైవచ. అంటే దేశరక్షణతో సమానమగు పుణ్యం కానీ, దేశరక్షణతో సమానమగు వ్రతం కానీ, దేశరక్షణతో సమానమగు యాగం కానీ లేవే లేవని అర్థం. అలాగే మన దేవాలయాల్ని మనం రక్షించుకోవడం అంటే మన దేశాన్ని మనం రక్షించుకోవడమే. అంతేకాకుండా ఎప్పటికైనా మనది అఖండ భారతదేశం అవుతుందని చాలామంది యోగులు దూరదృష్టితో చెప్పడం జరిగింది. తప్పనిసరిగా మన భారతదేశం అఖండ భారతదేశం అవుతుందని విశ్వసిద్దాం. ధన్యవాదములు.
జై శ్రీరామ్. మేము కడప జిల్లా రాజంపేట తాళపాక గ్రామం సంబంధించినటువంటి బ్రాహ్మణ అద్వైత సమితి నుంచి వచ్చాము. మనకు స్వాతంత్రం వచ్చి సుమారుగా డెబ్బై ఏడు సంవత్సరాలు జరుగుతున్న ఈ రోజుకి కేవలం ఒక్క ఏడు దేవాలయాలు కూడా మనకు స్వాతంత్రం వచ్చినట్టుగా మన భారతదేశంలో కనబడట్లేదు. ఈ రోజుకి కూడా మన భారతదేశంలో స్వాతంత్రం స్వాతంత్రం వచ్చిందని మనం ఘనంగా చెప్పుకుంటున్నాం. కానీ మన హిందువులకు కానీ, హిందూ ధర్మ పరిరక్షణ చేస్తున్నటువంటి దేవాలయాలకు కానీ ఎక్కడ కూడా మనకు స్వతంత్రం వచ్చినట్టుగా కనబడట్లేదు. ఇవన్నీ ప్రభుత్వ ఆధీనంలో ఉంటూ ప్రజలకు, హిందువులకు ఎంతో మానసిక వేదన మిగులుస్తున్నాయి. ఎందుకంటే ప్రభుత్వ విధానాల పట్ల మన ఈ మధ్య చూస్తున్నటువంటి తిరుమల దేవస్థానం యొక్క విశేషాలు కానీ, లేదంటే ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి గత ప్రభుత్వంలో దాడులు ఇవన్నీ గమనిస్తే హిందువులు, హిందూ దేవాలయాలు మనుగడ ప్రశ్నార్థకంగా మారింది. వీటినన్నింటినీ పరీక్షించే దానికోసం ఈరోజు విశ్వ హిందూ పరిషత్ ముందుకు రావడం, గోకరాజు గంగరాజు లాంటి పెద్ద పెద్దవాళ్ళు దీన్ని పూనుకొని నాంది పలకడం, ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో మొదటిగా ఈ శంఖారావాన్ని పూరించడం ఎంతో సంతోషదాయకం. ఇకనైనా ప్రభుత్వాలు కళ్ళు తెరిచి స్వతంత్రం వచ్చిన ఈ భారతదేశంలో దేవాలయాలను విముక్తి చేసి హిందువుల పట్ల వారి యొక్క ఉన్న ఏదైతే చిత్తశుద్ధి చెప్తున్నారో దాన్ని వాళ్ళు తెలియచేసుకుంటూ హిందూ దేవాలయాల పట్ల కూడా సమభావంతో ఉంటేనే సమసమాజ అభివృద్ధి జరుగుతుందని మేము ఆకాంక్షిస్తున్నాము. దీనికి కృషి చేస్తున్న ప్రతి ఒక్క హైందవ సోదరుడికి చేతులెత్తి నమస్కరిస్తూ, ఇక్కడికి వస్తున్న ప్రతి ఒక్కడు శ్రీరాముని వెనక ఉన్న హనుమంతుడితో సమానమేను. ఆ రోజు రామసేతు నిర్మించేదానికి హనుమంతులంతా ఏ విధంగా అయితే బాట వేశారో, ఈరోజు అయోధ్య దగ్గర నుంచి మన రామేశ్వరం వరకు దేవాలయాలు ఏవైతే మన దాదాపు సంవత్సరాలు వేల సంవత్సరాలు ప్రాచీన యొక్క విశిష్టత కలిగిన దేవాలయాలు అన్యాక్రాంతమైపోయి నేటికి మనుగడలో లేకుండా ఉన్నాయో వాటిని పునరుద్ధరించుకునే సమయం ఆసన్నమైందని, దీనికి నాంది ఆంధ్రప్రదేశ్తోనే మొదలవుతుందని తెలియజేస్తూ ఈ యొక్క శంకరాన్ని జయప్రదం చేయవచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నా పేరు శ్రీ అభినవ కళ్యాణానంద భారతీ స్వామి. మేము శ్రీశైలం పీఠాధిపతులం. అలాగే ఈ రోజున మేము విజయవాడ haindava sankharavam కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మన దేవాలయాలని మనమే పరిరక్షించుకోవాలని చెప్పి, అలాగే మన దేవాలయాల్లో మన హిందువులు మాత్రమే ఉద్యోగులుగా పనిచేయాలని చెప్పేసేసి, అట్లాగే మన దేవాలయాల ఆదాయం కూడా మన హిందువులు మాత్రమే వారి ధర్మానికి సంబంధించిన విషయాలుతో వారు ముందుకు వెళ్ళే విధంగా జరగాలని చెప్పేసేసి ఈ ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం. జై శ్రీరామ్.